అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి గురుడు ధనస్థానంలో, శని 11వ స్థానంలో, రాహుకేతువులు 6వ స్థానంలో ఉన్నందున ఆదాయం బాగుంటుంది. చేపట్టిన పనుల పట్ల విజయం సాధిస్తారు. ఆలోచన విధానం అద్భుతంగా ఉంటుంది. అయితే మొదటి నెల కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ ఆ తరువాత పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. హోదాలో ఉన్న వ్యక్తులు పరిచయం అవుతారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అయితే ఎంత ఆదాయం వచ్చినా అంతే సులువుగా ఖర్చు చేస్తారు. చేతిలో డబ్బు నిలవదు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. బంధువుల మరణ వార్తలు వింటారు. ఆకస్మికంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. దీర్ఘకాలంగా వెంటాడుతున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో సంతోషకర వాతావరణం ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేయాలి అన్న ఆలోచన ఈ ఏడాది కార్యరూపం దాల్చుతుంది. ఈ రాశి ఉద్యోగులకు శని బలం కలిసి వస్తుంది. అనుకున్న ప్రదేశాలకు బదిలీలు జరుగుతాయి. నిరుద్యోగులు ఉన్నత ఉద్యోగంలో స్థిరపడతారు. కాంట్రాక్టు ఉద్యోగులకు పర్మినెంట్ అవుతుంది. ఆదాయం ఒక్కసారిగా పెరుగుతుంది. ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. క్రోధినామ సంవత్సరం మేషరాశి వ్యాపారులకు అనుకూల సమయము. వ్యాపారంలో ఆశించిన లాభం పొందుతారు. నిర్మాణ రంగంలో ఉన్నవారికి విశేష లాభం. కిరాణా, హోటల్సు, చిరు వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఫైనాన్స్ వ్యాపారులకు అనుకూలమైన సమయము. బంగారము, వెండి వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఈ రాశి కళాకారులకు క్రోధినామ సంవత్సరంలో గురుబలం బాగుంటుంది. ప్రజల్లో మంచి గుర్తింపును పొందుతారు. సినిమా, టీవీ రంగాలలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం బాగుంటుంది. జీవితంలో స్థిరపడతారు. ప్రైవేటు, ప్రభుత్వ సంస్థల నుంచి అవార్డులను పొందుతారు. ఈ ఏడాది రాజకీయ నాయకులకు శనిబలం వల్ల కలిసి వస్తుంది. ఎన్నికలలో పోటీ చేస్తే విజయాన్ని సాధిస్తారు. ప్రజల్లో, అధిష్టాన వర్గాల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. మంచి పదవి పొందుతారు. ఆర్థికంగా సమస్యలు ఎదుర్కోక తప్పదు. మేషరాశి విద్యార్థులకు గురుబలం బాగుంది. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. ఇతర వ్యాపకాలు ఉండవు. Engineering, medical, LAWCET, polytechnic, BEd entrance పరీక్షలలో మంచి ర్యాంకులను సాధిస్తారు. విద్యార్థులు కోరుకున్న కాలేజీలో సీట్లు పొందుతారు. క్రీడాకారులకు శనిబలం లాభిస్తుంది. ఈ రాశి స్త్రీలకు క్రోధినామ సంవత్సరం అన్ని శుభ ఫలితాలే. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సలహాలు, సూచనలు పాటిస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న వివాదాలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగం చేసే స్త్రీలకు ప్రమోషన్తో కూడిన బదిలీలు జరుగుతాయి. ఓవరాల్గా చెప్పుకుంటే మేషరాశి స్త్రీ పురుషులకు క్రోధినామ సంవత్సరం యోగకాలం.
గురు శని బలం బాగుంటుంది. చేపట్టిన పనులు పూర్తవుతాయి. కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. మేషరాశి వారు మరిన్ని అనుకూల ఫలితాలు సాధించటం కోసం ఈ నియమాలను పాటించటం మంచిది. రాహు సంచారం వల్ల మంగళవారం నియమాలు పాటించాలి. శివాలయంలో అభిషేకము, రాహు జపము చేసుకోవడం మంచిది. శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు.